నిదానం కదా అంత అన్నది.
ఎవరన్నా? ఫ్యామిలీ. ఏం రేటు చెప్తున్నాను?
ఒకటి అరవై ఐదున ఒకటి అరవై ఐదు
ఒకటి అరవై ఎనిమిది. ఒకటి అరవై ఐదు. నెంబర్ చెప్తాను ఇది.
తొంభై మూడు నలభై ఆరు డెబ్బై రెండు ఇరవై మూడు తొంభై ఏడు.
తొంభై మూడు నలభై ఆరు డెబ్బై రెండు ఇరవై మూడు తొంభై ఏడు. ఎవరన్నా?
ఇద్దరు
ఎద్దుల దొడ్డా. ఏం రేటు చెప్పినావు?
మంచి రేటు.
రెండు ఇరవై. నెంబర్ చెప్తాను ఇది.
నా నెంబర్ వద్దా? నెంబర్ చెప్తాను, రాసుకో.
ఎనభై తొమ్మిది
పంతొమ్మిది డెబ్బై ఆరు పదహైదు సున్నా ఐదు.
పంతొమ్మిది డెబ్బై ఆరు పదహైదు సున్నా ఐదు. ఎవరన్నా?
తుమ్మలగూడెం తుమ్మలగూడెం
తుమ్మలపేట. ఏం రేటు చెప్పినావు?
ఒకటి ముప్పై
ఒకటి ముప్పై. ఎన్ని పళ్ళ మంది?
కడమల వేసింది.
కడమలుపులు. నెంబర్ చెప్తావా? చెప్పను.
ఎనభై ఆరు రెండు ఎనిమిది పద్దెనిమిది తొంభై మూడు తొంభై మూడు డబల్ ఐదు.
ఎనభై ఆరు రెండు ఎనిమిదిలు పద్దెనిమిది తొంభై ఎనిమిది తొంభై మూడా డబల్ ఐదు. ఎవరన్నా?
మా తొమ్మిది
తుమ్మలపేట. పనులు అనేసావునా?
వేసిన ఒకటి ఎనభై ఐదు చెప్పాను.
ఏం రేటు చెప్పినావు? ఒకటి ఎనభై ఐదు.
నెంబర్ చెప్తావు నీది?
డబల్ ఎనిమిది
ఎనిమిది
పది రెండు మూడు నాలుగులు ఆరు రెండు.
పది రెండు మూడు నాలుగులు ఆరు రెండు.